శ్రీ శ్రీ నాగూర్ ఖాదర్వల్లి స్వామి ఆశీస్సులతో అంగడి షాహీరా గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వ్యాపారం ఇది. చిక్కడ పోయి కొంటాం, అమ్ముతాం, ఏదైనా ఒకటే చూసుకోండి. తగ్గేదేలే నీ ఎవత్తకు. సుబ్బాడే. ఇప్పటికే 1000 రూపాయలు ఖర్చు పెట్టారు చిక్కడికి. ఫుల్ అయితే. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 57 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 9వ స్థానానికి 47 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆ! కేక! ఆ! ఆహా, ఆహా! డబ్బు కేక! ఆపరి మొట్టగా బారేసేట్టుగా ఉన్నారు. ఆ! అబ్బా! డబ్బు కేక! ఆహా, ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని 9, ఓ!
ఒరే, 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 పుష్ప. అది అట్టుండాలా సిక్కడంటే. 9వ స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. అంటున్నారా ఏం మరి? సిక్కడు వచ్చినా పక్క పోవాలా లేదా? ఆ? అదే. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పరమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా శ్రీ నాగూర్ ఖాదర్వల్లి స్వామి ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నటువంటి ఆ యొక్క కమిటీ పెద్దలకు, యువకులకు, అలాగే దాతలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 51 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఓ, సైడ్ ఇవ్వండి జనాలు. పోలీసు వాళ్ళు చెప్పినప్పుడు వినాలా? ఆ? ఆ ఒక్క గంట దొల్లరి సిక్కడలో చెప్తున్నావు చూడు. ముకుందా కానీ సుబ్బారెడ్డి కట్టిన ఇడుచున్నా. ఆ? ఏ బాబయ్య, ముకుందా సుబ్బారెడ్డిని కట్టిన ఇడుస్తుంది కదా. సుబ్బారెడ్డి మంచి ఫామ్లో ఉన్నాడు బాయ్ బుద్ధు. ఏం మ్యాన్స్ వచ్చా ఏది టీచర్స్ సుబ్బారెడ్డి 7 PM, 8 PM అలా అడగదండి. ఆ? ఆ? తొక్కు. ఆ? చూసుకొని వాడుకోరి. ఆ? కాకుంటే శనివారం సంత ఉందంటారా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 37 సెకండ్లు. అన్నా జాగ్రత్త, దూరంగా ఉండినా. 5 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ స్థానానికి 43 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అంటే సిక్కడవై వ్యాపారం అయితే ఇట్టా కాకుండా అట్టా. అయ్యా, పాటి మీద పల్లె పెద్ద వెంకట సుబ్బయ్య అంట. మీ ఫ్రెండ్ పిలుస్తున్నారు. కింట ఉలవలన్నీ వేసినావా లేదా అవునా? అబ్బా. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నా. ఎవరో సుబ్బాడికి రెండు వేర్రా. మంచి వద్దు, ఫుల్గా అన్నాడు. చెప్తానే ఉన్నా కోటి వేసుకో చాలని. ఆ పెత్తం ఈ మంచి కొట్టారు, ఆ మంచికి ఆ చెయ్యి వేస్తే మంచి కొట్టారు మకానికి రండి.
పోయిచ్చా.
ఆహా, రైట్ సైడ్ గిత్త మంచి గిత్త అండి, గట్టి పోటీనిస్తుంది గిత్త. బాగా మట్టగా కట్టుకు పోగులు పెట్టారు రైట్ సైడ్ కుడి పక్క గిత్తకు. అంటే చిక్కడన్నా పేరుకు వ్యాపారస్తుడైనా మంచి మంచి గిత్తలు తెచ్చి మంచి మంచి రేట్లు కూడా అమ్మడం జరుగుతుంది. వ్యవసాయంలోనే తీసుకొచ్చుకుంటాడు, మంచి రేట్లో కూడా అమ్మడం జరిగిందండి. మంచి గట్టి గిత్తలు కూడా పోషిస్తారు. అంగడి షాహీరా గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. రైట్ సైడ్ గిత్తకు మట్టగా తోసినారు చూడు కట్టుకు. ఒప్పనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారయ్యా. బయలుదేరండి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 వందల అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ స్థానానికి 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అయ్యే పంపిస్తున్నాయిలే జనాలను బయటికి. ఇప్పుడు అయ్యంటే అటు పోతే పర్లేదు, ఇటు వచ్చి ఏం చేస్తారు? అంత బాగా కూర్చోండి మీరు. ఏముండదు ఇంకా పట్ట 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 అంటే జాగ్రత్తగా కూర్చోవాలా. బయలుదేరండి. 14, 15 రెడీ కావాలి. కేక. యాడికని ఇస్తుంది. చిక్కడన్నా ఒక 4 క్వింటాలు ఉలవలైతే గట్టిగా 2 నెలలు అయితే పని అవుద్ది. 5 నిమిషాలు ఉన్నది సమయం. తగ్గేదేలే నీ యవ్వ. అట్టగా కొత్త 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 ఉరికొత్తంది కర్రపిల్లంతా. పూర్తిగా దాచుకోవాలి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 15, 14 రెడీగా రావాలి. 15 రెడీ చేసుకోవాలి. ఏ ఇంకా గడపరాట్లే నల్లయ్య గారి పల్లి వాళ్ళు. కవ్వు కేక.
ఆ? కెవ్వు కేక, 3 నిమిషాలు ఉంది ఇంకా సమయం. ఆ? ఏ సుమాని తోలు మోటార్ కన్నా న్యాయం చేయపా. ఆ? 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏనా
తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగుతారు.
మీది నెంబర్ ఉంది నీకాడ?
అవకాశం ఉన్నది.
దీంట్లో ఉంది, కొట్టినా ఒకసారి నీ సెల్లో కొట్టు.
ఇక్కడ పోయి ఒకటైతే పాస్ అయింది పో, చాలా లాటరీనే, ఏం ఆలోచన లేదు, అయిపోయి తెలిసిందే.
ఇదేనా? 8309
అధికారి పోయి రేటు అడిగితే చెప్తాడు.
46 46 38 0 3.
సమయం మీకు 2 నిమిషాలు.
ఫోటో ఏడాడు ఒకసారి. నేను వస్తా, వచ్చేయాలనా
నా నల్లయ్య గారి పనివారు ఏమయ్యా ఇంతసేపు?
నా?
మరి రమ్మని కత్తి వచ్చాడా లేదా? కట్టాల కానీ
హలో,
రైలు పోయింది. ఆ చివర ఈ చివర మళ్ళా సున్నం పంపియండి.
వాటర్ బాటిల్ పోయా.
కట్టాల కానీ లేట్ చేయొద్దు. ఆ తదుపరి 15వ జత శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో సమయం 1 నిమిషము ఉన్నది.
హలో
కర్ర తీసుకురా, కట్టె కట్టదండి.
హలో నా ఏడన్నా నేను తేయాలన్నా కోట్లకి రానా? సరే సరేలే.
30. కర్ర కర్ర ఎత్తి పెట్టు.
లో ఆటాడా
20 సెకండ్లు. దూరం ఉన్నాయా?
మనకి నీళ్ళు ఇచ్చిన వచ్చిన.
పాపా ట్రాక్టర్ బండి బయట పెట్టండి.
నా తీచావనా? తీచావా? నెక్స్ట్ జత. నాది ఎటది?
ఓ, జనాలు బయటకంటే పోండి, ఏం అర్థం చేసుకోవాలా? ఎన్నిసార్లు చెప్పాలా? బయట పోండి.
అన్నం కూడా బాగా చేశారు మొత్తం.
మన కింద ఎంగుతాయి. ఆ చెంబు ఏడనేదినా?
శ్రీ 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 నాగూర్ ఖాదరవల్లి స్వామి ఆశీస్సులతో అంగడి షాహీరా గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 1600 అడుగులు. 1600 అడుగుల దూరాన్ని
అది జగ్గు ఏడ తెచ్చామంటారు?
ఆడ నింద ఇక్కడ పెట్టుకున్నారు. మీరేమో తాగుతారేమో అని తీసుకుంటాం, లేదంటే మళ్ళీ పోతాడు అంతే.
ఈ బడకి చక్కగానే పెట్టుకో, ఆడికి పోతే స్పీక్.